టైం పదైంది బావా, టైం పదైంది. ఇంకెప్పుడు నువ్వు డ్యూటీకి పోయేది? ఓయ్, చెప్పిన టయానికి పోడు, ఆఫీస్ నాదే అని ఫీల్ అవుతుంటాడు మా ఆయన. లేటుగా పోతుంటాడు ఎప్పుడు డ్యూటీకి. నేను పొద్దున్న లేపి అన్నీ చేస్తాను, చేసి మళ్ళా ఆ మనిషికి అన్నం పెట్టి అంతా రెడీ చేసినా కూడా ఈ టైం చేస్తాడు రోజు రోజు పదిన్నర, పది పదిన్నర చేస్తాడు. అన్నం కూడా నేనే తినిపిస్తాను, ఆయన కూడా లేటే చేస్తాడు. వచ్చానావా? ఏం నీ కటింగ్ బిలేడు, నీ పట్టకర్రలు, స్క్రూ డ్రైవర్లు కనిపించలేదా ఏంటి? కేబుల్ వర్క్ చేస్తాడండి మా ఆయన. కేబుల్ వర్క్, నెట్వర్క్ సర్వీసు, టీవీలకి నెట్వర్క్ ఉంటుంది కదా, యూట్యూబ్ అవి వస్తుంటాయి, అట్లాంటి పని చేస్తాడు. ఈ టయానికి పోతున్నాడు. ఈ టైం కాని టైంలో పోతే ఎట్టా, కస్టమర్లు ఎట్టెట్టా, తీగలు అవి ఇవి అవన్నీ సెట్ చేసుకుంటున్నాడు ఇప్పుడు. ఎప్పుడు ఇంటికాడికి వస్తూనే ఉంటారు జనాలు. డిస్ అన్న డిస్ రాలే, అన్న తీగ పోయింది, అన్న బాక్స్ పని చేయలే. రోజుకి ఇద్దరు ముగ్గురు వచ్చిపోతుంటారని నేను వాళ్ళకి సమాధానం చెప్పలేకుండా అంటాను. మీ ఆయన ఏం పని చేస్తారని అడిగినారు కదా, డిస్ పని చేస్తాడు, డిస్ పని చేస్తాడు. ఇంకొకటి నెట్వర్క్ నెట్ కనెక్షన్ చేస్తాడు. అదా అన్నీ బిగించంటాడు. ఏదో బాక్స్ తెచ్చినాడు, ఆ బాక్స్ తెచ్చి ఆ బాక్స్ తెచ్చి రెండు రోజులు అయింది. బాక్స్ బిగియాలని ఒక ఆమె ఇంటికాడికి తిరుగుతూనే ఉంది మూడు రోజులే. ఇంటికాడికి తిరుగుతూనే ఉంది. బాక్స్ అన్న బాక్స్ బిగి అన్న, లాస్ట్కి అన్న ప్లీజ్ అన్న బాక్స్ బిగి అన్న ఆయన కాడికి వచ్చింది వ్యవహారం. అంటే వాళ్ళు ఇంకా అడిగి అడిగి సాలైందనమాట. పని ఉంటుంది, బయటకు పోతాడు వేరే పని. వాళ్ళు నాది తీగ పోయింది, నాది స్విచ్ పోయింది అని వచ్చంటారు ఇళ్ళ కాడికి. వాళ్ళు రూపాయి ఇయ్యరు. ఊరికే బిగియాలంటే ఎవరు బిగించారండి చెప్పండి, మీరే చెప్పండి. ఊరికే బిగియాలంటే ఎవరు బిగించారు? ఈ మనిషి ఊరికే బిగించంటాడు, వాళ్ళకి అదే అలవాటైంది. వేరే పక్కన వాళ్ళు అటు సైడు లోపల ఉన్న వాళ్ళైతే కొంచెం అమౌంట్ ఇచ్చారు, అట లోపలికి పోతాడు పనికి, ఆఫీస్ పనికి పోతుంటారు. వీళ్ళు రూపాయి ఇయ్యరు పెట్టరు. అన్నా డిస్ పోయింది, అన్నా స్విచ్ పోయింది, అన్నా ప్లగ్ రాలే, అన్నా కరెంటు వాళ్ళే అంటారు. రూపాయి ఇయ్యనే ఇయ్యరు.
గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఇంత బిజీగా ఉండరండి నాకు తెలిసినంతలో. సెలవులు ఉంటాయి, ఎప్పుడొకసారి సెలవులు ఉంటాయి వాళ్ళకి. నెలకు ఒక సెలవన్న రాదా? మా ఆయనకు సెలవే లేదు. యాడికి పోవాలన్నా సెలవు లేదు. మా పుట్టింటికి పోవాలన్నా కానీ సెలవు ఉండదు. నన్ను ఆడిచ్చాడు, డ్యూటీకి పోతాడు, మళ్ళా సాయంత్రం ఇంటికి వచ్చాడు. అటుంటుంది మా ఆయనతో వ్యవహారం నాకు. పాత సామాన్ల బండి వచ్చింది చూడు, నీవేమన్నా ఉన్నాయా ఓ ఏర్లు ఎయ్యి చక్కెరన్న వచ్చాది. పాత సామాన్ల బండి వచ్చింది, నీవేమన్నా పాత సామాన్లు ఉంటే ఎయ్యి బావా. పాత సామాన్లు ఎయ్యి ఏమన్నా ఉంటే. మా ఆయన అందరికీ ఫ్రీగా పని చేసుకుంటూ పోతుంటాడు. ఎవరివన్నా కరెంటు రాలేదు అవి ఇవి అంటే, ఇప్పుడు ఫ్యాన్ బిగించినా కానీ రెండు వందలు తీసుకుంటారండి. అట్టా అందరికాడ అమౌంట్ తీసుకొని పని చేసినాడు అనుకో, మాకు ఖచ్చితంగా నెలకి ఇరవై వేలు ఉంటాయి. అందరి దగ్గర లెక్క తీసుకోడు, అడిగిన వాళ్ళకల్లా చేసేచ్చంటాడు కాబట్టి మాకు ఆడికి ఆడికి వస్తుంటుంది. ఊ అంటున్నాడు మళ్ళా. ఈ మనిషితో ఏం చేయాలంగా నేను. అదే అండి, అడిగినారు కదా మా ఆయన ఏం పని చేస్తాడని. డిస్ వర్క్లో నెట్వర్క్లో పనిచేస్తాడు. నేను ఇంటికాడనే ఖాళీగా ఉంటాను. ఖాళీగా అంటే హౌస్ హౌస్ వైఫ్లు ఖాళీగా ఏం ఉండరు. బోకుల్లో మళ్ళీ పొద్దుకు నాలుగు సార్లు బట్టలు ఉతకాలా, కసు దుబ్బాలా, బువ్వ వండి పెట్టాలా, బువ్వలేకి చేయాలా, మళ్ళా భర్తలను రెడీ చేసి అన్నం పెట్టాలా వాళ్ళకి తిన్నికి. ఇవెల్లంగా ఖాళీగా ఉండడం అండి చెప్పండి, మీరే చెప్పండి. ఖాళీగా ఏం ఉండను నేను, పొద్దునూకులు పని. మళ్ళా కొంచెం టైం దొరికినా కానీ వర్క్ చేసుకుంటాను. వర్క్ అంతా ఎంతో వచ్చాది లెక్క, జాకెట్లు కుట్టుకుంటాను. ఇంత పని ఉంది, ఇంటికాడ ఉన్నావే ఊరికేనే అంటారు. మళ్ళీ ఏదో అని యూట్యూబ్ ఆన్ యూట్యూబ్ పెట్టిన, యూట్యూబ్లో చూద్దాం ఎట్టుంటుందో సక్సెస్ అని యూట్యూబ్ పెట్టి నా జీవితం ఎట్టుంటుందో అంతా యూట్యూబ్లో పెడదాం అనుకుంటున్నా. యూట్యూబ్ ఏదన్నా మేలు చేస్తే నాకు బాగుంటుందండి. యూట్యూబ్ వాళ్ళు ఖచ్చితంగా అందరికీ బాగానే ఉంది. యూట్యూబ్ యూట్యూబ్ చేయడం వల్ల నాకు కూడా బాగుండాలని ఆ దేవుడిని ప్రార్థించుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా నా వీడియో తీసి లైక్ చేసి సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మా పుట్టింటోళ్ళు మొన్న కమ్మలు తెచ్చినారండి. ఈ కమ్మలు ఈ కమ్మలు తెచ్చినారు, బాగున్నాయని నాకైతే చాలా నచ్చినాయి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి మీరు కూడా.
మా నాయన కష్టపడి మా నాయన పింఛను వచ్చాయిలేండి. మా ఆయనకి మా నాయనకి మా నాయనకి పింఛను వచ్చేది, వృద్ధాప్యం పింఛని. అంతో ఇంతో దాచిపెట్టుకొని బిడ్డ కమ్మలు కొనుక్కో బిడ్డ అన్ని కమ్మలు కొనిచ్చినాడు. నాయనా thanks నాయనా. ఆయన thanks చెప్పకూడదులే నాయనకి. మళ్ళా పింఛను ఎగబెట్టి నాకు ఉంగరం కొనుక్కున్న ఆయన ఉంగరం ఏలికి ఉంగరం కావాలా. మా నాయన ఏళ్ళే వన్నాయి నాకు చేతులు. ఏళ్ళు నాకు ఇష్టం లే, మా నాయన ఇవన్నీ. ముఖం ఒక్కటి ఇష్టం. మా అమ్మ కలర్ వచ్చింది, మా నాయన కలర్ వల్లే నేను. ఏంది అంటున్నావు? మా నాయన ఈ వీడియోస్ వచ్చాడు. నాయన కమ్మలు ఎట్టు తెచ్చినావు, ఇంకొక సంవత్సరం పాటు కష్టపడి నాకు ఉంగరం దా నాయన, ప్లీజ్ నాయన. మా ఆయన ఉంగరం పెట్టించుకో మీ పుట్టింటోళ్ళతో అని చెప్తున్నాడు.
చాయ్ నర్మై.
మీ పుట్టింటోళ్ళతో ఉంగరం పెట్టించుకో అని చెప్తున్నాను నాయన, చూసుకో ఒక ఉంగరం తీసుకురా నాయనా. నువ్వు నాకు ఉంగరం తెచ్చినాక ఒక సంవత్సరం పాటు మళ్ళా కష్టపడి మా ఆయనకు కూడా తీసుకురా నాయనా. ఈ మూడేళ్ళకు వద్దు, చిటికెనేళ్ళకి తీసుకురా. చిటికెనేళ్ళు కొంచెం చిన్నగా ఉంటుంది కదా నాయన, తీసుకురా ఖచ్చితంగా. ఏమోలే పాపం పెట్టుకుంటాడు పిల్లోడు, లాస్ట్ అల్లుడు కదా పెట్టుకుంటాడు. ఏదో చూడు కొంచెం. మా ఆయన ఇప్పుడే డ్యూటీకి పోతున్నాడు. డ్యూటీకి పోయి ఇంటికి వచ్చినాక మళ్ళీ మాట్లాడదాం. ఇది మా ఆయన చేసే పని అండి. మా గాథ, నా గాథ ఏంది గాథనా అది ఏమంటారు, ఊరికేనే పని చేసేచ్చు అంటాడని చెప్తున్నాను ఈ వీడియో ద్వారా. మా ఆయన చేసే పని ఇది. మా ఆయన ఖచ్చితంగా కరెక్ట్గా పని చేస్తే ఇరవై వేలు వచ్చాయి. నేను ఇట్లాంటి కమ్మలు రెండు జతలు కొనుక్కోవచ్చు. మా నాయన కొనిచ్చే కన్నా మా ఆయనతోనే కొనిచ్చుకోవచ్చు నేను. ఇప్పుడు ఈ వీడియో ద్వారా మా అన్నతో చెప్ మా అన్నకి చెప్తా, ఒరే అన్నగా వీడియో చూస్తున్నావా, చైన్ తీసుకురా అన్న, చైన్ కావాలన్నా, ఇది పిచ్చిది రా పిచ్చిది, గ్యారెంటీ అంటే కొనుక్కునేరా ప్లీజ్ రా, ఒక చైన్ కొనిన్నా. ఒరే అన్నగా నీకు మంచి పిల్లం రావాలని కోరుకుంటారా నేను, ప్లీజ్ రా నాకు చైను కొనిరా, చైను కొనిన్నా ప్లీజ్ నా, మంచి చైను చైన్ సరేనా, మంచి పిల్లని రావాలా నీకు, తెల్లటి పిల్లని రావాలా, నల్లవన్నీ సరే, సరేనా. ఇప్పుడు ఈ వీడియో ద్వారా ఏం చెప్తున్నానంటే ఆడియన్స్కి, ఆడియన్స్ మీరు కూడా నాకు ఏదో ఒకటి ముక్కు పొడుకన్నా వస్తుంది. మీరు వీడియో చూసి లైక్ కొట్టడం వల్ల నాకు యూట్యూబ్లో డబ్బులు వస్తాయి, ముక్కు పుడక కొనుక్కుంటాను. ఇది పాతది, సరేనా ఆడియన్స్. మా ఆయన డ్యూటీకి వెళ్తున్నాడు. బావా వెళ్ళిరాంగా.
వత్తా చూడుతా నీ కొడుకు పొద్దున పోతాడు, రా సాయంత్రం ఇంటికి వచ్చాడు. ఫోన్ చేసినా ఎత్తడుతా నీ కొడుకు. ఎట్టత్తా ఇట్టయితే చెప్పు నువ్వన్నా. నాకు రెండుసార్లు కలలేకి వచ్చినావు, మాట్లాడినావు. నువ్వు చెప్పు నీ కొడుకు ఒకసారి చెప్పుతా. నీ కొడుకు చెప్పు కొంచెం నన్ను బాగా చూసుకోమని చెప్పు. మీ అమ్మతో మాట్లాడుతున్నా ఈరోజు ఖచ్చితంగా కలలేకి వచ్చింది అనుకో చెప్తా. చెప్పుతా నీ కొడుకు కొంచెం ఒక చేంజ్ చేపియమను, కమ్మలు కొనియమను. మా నాన్న కొనిచ్చినాడు ఇవి. చూడుతా నీ కొడుకు ఎట్ట తయారైనాడు. సర్లే తమ్ పనికి పోయిరా బావా, పనికి పోయిరా. Bye bye, Tata.